హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండు నుంచి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, టీడీపీకి తోక పార్టీలుగా ఉన్నటువంటి బీజేపీ, జనసేన నాయకులు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు బాగా అప్పులు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్పలుగా మారుస్తున్నాడు, రాష్ట్రం శ్రీలంక అవుతుంది, దివాలా తీస్తుంది, జింబాబ్వే అవుతుంది అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ వచ్చారు. రాష్ట్రాన్ని అమ్మేస్తున్నాడు, రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నాడు, రాష్ట్రంలో దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు అంటూ ప్రచారం చేశారు. వాళ్ళ ఎల్లో మీడియా కూడా ఇదే ప్రచారాన్ని గత రెండు సంవత్సరాలుగా ప్రచారం చేసుకుంటూ వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల ప్రచారంలో గత రెండు సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు కుప్పలుగా మారుస్తున్నాడు, అప్పులు చేస్తున్నాడు, రాష్ట్రాన్ని దివాలా తీస్తున్నాడు, శ్రీలంక అవుతుంది, జిం జింబాబ్వే అవుతుంది అంటూ ఎన్నికల ప్రచారంలో కూడా ప్రచారం చేసుకున్నాడు. తన ఎన్నికల ప్రచార ప్రసంగాల కోసం ఉపయోగించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారి వదిన గారైన బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారుతుంది, దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు అంటూ కేంద్ర ఆర్థిక మంత్రి అయిన నిర్మలా సీతారామన్ గారికి ఫిర్యాదు కూడా చేశారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు కూడా రాష్ట్ర అప్పులు నాలుగున్నర లక్షల కోట్లని పార్లమెంట్ సాక్షిగా చెప్పింది. కానీ ఈ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకుల బుర్రలకు ఈ విషయం అర్థం కాలేదు. ఇదే విషయాన్ని ఆర్బీఐ చెప్పింది, అయినా వీళ్ళకి అర్థం కాలేదు. అర్థం కానట్టు నటించారు. గత ప్రభుత్వంపై బురద చల్లడానికి ప్రయత్నాలు చేశారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల కుప్పగా మారింది, అప్పులు బాగా తెస్తున్నాడు అంటూ టీడీపీ ఎల్లో మీడియా కూడా గత రెండు సంవత్సరాల నుంచి బాగా ప్రజల మెదళ్ళలోకి చొప్పించింది ఈ అప్పుల విషయాన్ని. వారి పత్రికల్లో, వారి టీవీ ఛానల్లో పదే పదే ప్రచారం చేస్తూ ప్రజల బుర్రల్లోకి ఈ విషయాన్ని చొప్పించారు. ప్రజలు కూడా ఇదే విషయాన్ని నమ్మారు. కూటమిని అధికారంలోకి తీసుకువచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోల్పోయారు. కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ బడ్జెట్ను ప్రవేశపెట్టకుండా ఐదు నెలలుగా వాయిదా వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అప్పులు ఆరున్నర లక్షల కోట్లుగా చూపించారు. అంటే గత రెండు సంవత్సరాలుగా ప్రజలకు వీళ్ళు చెప్పింది మొత్తం అబద్ధం. ప్రజలను ఎర్రి పప్పలను చేసి, సన్నాసులను చేసి ఆంధ్రప్రదేశ్ అప్పు పద్నాలుగు లక్షల కోట్లు అంటూ వారి మెదడులోకి చొప్పించారు. ఇప్పుడు ఆ అప్పును ఆరున్నర లక్షల కోట్లుగా చూపిస్తున్నారు. అంటే మిగతా ఏడున్నర లక్షల కోట్ల అప్పు ఏమైంది? ఆ అప్పు ఎవరు తీసుకున్నారు? ఎవరి జేబుల్లోకి వెళ్ళింది? ఇలా అబద్ధాలను ప్రచారం చేస్తూ ప్రజలను ఎర్రి సన్నాసులను చేసి వారి చేత ఓట్లు వేయించుకున్నారు, అధికారంలోకి వచ్చారు కూటమి నాయకులు. ఈ ఏడున్నర లక్షల కోట్లు అప్పు ఏమైంది అనే విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అలాగే కూటమిలోని నాయకులు పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజలకు వివరించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ పద్నాలుగు లక్షల కోట్లు అనేది అబద్ధము అనేది ప్రజలందరికీ అర్థమైంది. అధికారంలోకి రావడం కోసం నోటికొచ్చిన అబద్ధాలన్నీ చెప్పారు, అమలుకు సాధ్యపడని హామీలన్నీ ఇచ్చారు, ప్రజలను మోసం చేశారు, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేశారు. దాదాపు పోలింగ్ అయిన ఓట్ల కంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కపెట్టి వాటిని వాళ్ళ ఖాతాలో వేసుకొని అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి విధ్వంస పాలనను కొనసాగిస్తున్నారు. ఈ విషయం ప్రజలకు త్వరలోనే అర్థమవుతుంది.